అర్జున్ డ్రగ్ తో చాంబర్లోకి వస్తున్నాడు.
అర్జున్, డ్రగ్ అప్పగించి సరెండర్ అయిపో. నువ్వా? అర్జున్ ఎక్కడా?
అర్జున్, ఇంకా ఫిఫ్టీన్ మినిట్సే ఉంది, త్వరగా బండెక్కు.
ఏయ్!
సరౌండ్.
సోఫియా కమిషనర్ తో వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయించింది.
అయితే అర్జున్ ఎక్కడా? అమిత్, ఈ చోట ఎలా కనిపెట్టాడు?
తెలీదు.
రే బచ్చా, నాది జీపీఎస్ వాచ్రా.
నేను వేసిన ప్లాన్స్ ని పాడు చేసి నన్ను వెతుక్కుంటూ వచ్చిన అర్జున్కి ప్రేమతో నేనిచ్చే బహుమతి. కన్ను తీసి పక్కన బారే. అంత త్వరగా అందరినీ చంపేను, మెల్లమెల్లగా చంపుతా. అమిత్, బైకర్స్ ని కంటపడిన ప్రతి ఒక్కరిని వేసేయమని చెప్పు. ఈరోజు సిటీలో రక్తం ఏర్లై పారాలి.
చీఫ్, బైకర్స్ బయలుదేరారు. ఇంకో పది నిమిషాల్లో సిటీ మొత్తం స్ప్రెడ్ అవుతారు.
How is it, Arjun?
Two town patrol, two town patrol. City మొత్తం వందల కొద్ది బైక్స్ తిరుగుతున్నాయి సార్. అందరి దగ్గర ఆయుధాలు ఉన్నాయి సార్. దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది సార్.
పట్టించుకోవద్దు, వదిలేయండి.
బైకర్స్ ఆపమని చెప్పు, లేదా చంపేస్తాను.
నువ్వు చంపవు అర్జున్, నాకు తెలుసు నువ్వు నన్ను చంపలేవు, కానీ నేను చంపుతాను.
ఆపమని చెప్పు.
అర్జున్, నువ్వు ఒక బోర్ పోలీస్. న్యాయం ధర్మం అని మాట్లాడుకుంటూ తిరిగే నీలాంటి పోలీసు వాళ్ళంటే జనాలకు అస్సలు నచ్చదు. వాళ్ళకి నువ్వు ఒక జోకర్, నేనే hero.
Sir, success.
Latha, bikers చంపాల్సిన వాడు వాళ్ళ చోటే ఉన్నట్టు లొకేషన్ మార్చు.
Yes sir.
Chief, మన సైట్ ని హ్యాక్ చేసేశారు.
నువ్వు చెప్పింది కరెక్ట్. నేను నిన్ను చంపను. నీ బైకర్స్, నువ్వు సృష్టించిన నీ బైకర్సే వచ్చి నిన్ను చంపుతారు.
చీఫ్, అన్ని బైక్లు ఇక్కడికే వస్తున్నాయి. చీఫ్, బైక్స్ అన్ని దగ్గరికి వచ్చేసాయి. ఎలాగోలా తప్పించుకోండి.
ఓ నలుగురు కుర్రాళ్ళు పీకుదాం సార్, అప్పుడే భయం క్రియేట్ అవుతుంది.
అట్లీస్ట్ గూండా శాక్లో అయినా లోపలేద్దాం అర్జున్.
ఏ వీళ్ళని పెద్ద క్రిమినల్స్గా మార్చి పంపడానికా? మనందరికీ సమస్యలున్నాయి. అందుకని హత్యలు చేయడం, దొంగతనాలు చేయడం, తాగుడు, మత్తు పదార్థాలకి బానిసలవ్వడం, కన్నవాళ్ళని ద్వేషించడం, ఇవి కావు పరిష్కారాలు. పోరాడాలి, పోరాడి సాధించాలి. ఒక్కసారి మీకోసం పరితపించిపోతున్న మీ తల్లుల మొహాలు చూడండి. తన ప్రాణం పోసి మిమ్మల్ని కని, అత్తింటే బిడ్డకి జలుబు చేస్తుంది, ఇత్తింటే బిడ్డకి జ్వరం వస్తుంది అని పచ్చం కూడు తిని, తన నిద్ర, అందం, ఆరోగ్యం అన్నింటినీ త్యాగం చేసి మీరు బావుంటే చాలు అని అనుకునే మీ తల్లుల్ని, మీరు గెలిస్తే సంతోషపడే తండ్రుల్ని గౌరవించకుండా మీరు ఎంతగా గెలిచినా, ఎంత డబ్బు సంపాదించినా జీవితంలో ఓడిపోయినట్టే. మీ మీద ఎలాంటి కేసులు పెట్టలేదు. వెళ్ళి మీ కన్నవాళ్లతో మాట్లాడండి. వాళ్ళు మాత్రమే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. వెళ్ళండి.